Services. ఇవాళ వచ్చేసి మనం charging grass cutter అయితే చూస్తాం. ఇది ఓపెన్ చేసి చూద్దాం దీంతో ఏమేమి వస్తాయి అనేది. ఇది ఏంటంటే మనకు ఇంట్లో గార్డెన్స్ ఉంటాయి కదా, వాటికైతే ఉపయోగించుకోవచ్చు ఇది గ్రాస్ కట్ చేసుకోవడానికి. ఓకేనా? ఇదైతే ఓపెన్ చేసి చూద్దాం ఏమేమి ఉన్నాయి అనేది. ఇది ఓపెన్ అయితే చేసినాం కదా, ఏమేమి వచ్చినాయంటే ఒక బ్లేడ్ ఇచ్చిండు. ఇది 2 teeth blade ఒకటి, రౌండ్ ఒక బ్లేడ్ వచ్చింది, ఇంకోటి కిట్ దీనికి, దీని చార్జరు, దీంతో వచ్చేసి బ్యాటరీస్, 2 బ్యాటరీలు వచ్చినాయి. ఇది వచ్చేసి మిషన్. ఓకేనా? ఇప్పుడైతే చూద్దాం ఎట్లా రన్ అయిద్ది అనేది ఒకసారి చూపిస్తాను. బ్యాటరీ ఎట్లా పెట్టాలని, ఇది బ్యాటరీ కదా, దీన్ని ఓపెన్ చేద్దాం. ఇంకా బ్యాటరీ అలా బ్యాటరీలు వచ్చేసి మనకి ఏంటంటే ఒక 3 గంటలు అయితే వస్తాయి 2 బ్యాటరీస్ బట్టి. ఇది ఫిట్టింగ్ అయితే సేమ్ మనం పెట్రోల్ మిషన్ ఫిట్టింగ్ చేస్తాం కదా, సేమ్ అట్లా ఫిట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి లాక్ వస్తుంది, లాక్ చేసుకొని మనం నట్ అయితే లూజ్ చేసుకొని బ్లేడ్ వేసుకోవాలి. ఓకేనా? ఇది బ్లేడ్ అయితే పెట్టేసినాం కదా. ఇది ఏంటంటే మనకు చెట్లు గిట్లు కట్ చేసుకోవడానికి అయితే పనిచేస్తుంది. మనం సన్న గడి కట్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనకు ఆ రిమ్మ రెడ్ అనేది సపరేట్ అయితే తీసుకోవాలి, దీంతోనైతే రాదు మిషన్తోని. ఓకేనా? వచ్చేసి అనుకుంటే బెస్ట్ ఉంటుంది, ఎందుకంటే తీసి పెట్టుకోవడానికి వైరు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బ్లేడ్ అయితే పిడి చేసినాం కదా, ఇగో ఇలా వస్తుంది. మనం ఇది ఏంటంటే చెట్లు కట్ చేసుకోవడానికి అయితే పనిచేస్తుంది బ్లేడు. మనకు సన్న గడి కట్ చేసుకోవాలనుకుంటే అల్యూమినియం రిమ్మర్ రెడ్ అయితే సపరేట్ చేసుకొని వేసుకోవాలి దీనికి. ఇలా వచ్చేసి మనకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇది లాక్ ఇచ్చిండు కదా, లాక్ అన్నది ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. ఓకేనా? ఇది ఇలా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు మనం. ఇలా ఎంత అంటే మనకు ఒక 9 ఇంచులు అయితే జరగడం జరుగుతుంది అడ్జస్ట్మెంట్లో. ఓకేనా? ఇది ఇది చేసుకోవచ్చు, పెద్దగా అంటే పెద్దగా చేసుకోవచ్చు. ఇది మళ్ళీ లాక్ వేసుకోవాలి. ఇలా ఇది లాక్ అయిపోయింది.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసినాం కదా మనకు ఛార్జింగ్ గ్రాస్ కట్టర్ అయితే. ఎవరికైనా కావాలంటే గింట మన ఛానల్లో నంబర్ పెట్టడం జరుగుతుంది, దాన్ని కాల్ చేసి కనుక్కోగలుగుతారు. ఓకేనా? మన వీడియో కానీ నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.